ఒక బెడ్ వేసి ఆ బెడ్ మీద మెత్తలేసి పెడతా, ఇటు పక్కనే పడుకుంటా. కిందకు వచ్చి మామూలుగా అడుగుతారన్నమాట, ఈ రూమ్ నెంబర్ ఎంత, బషీర్ ఇక్కడ మాస్టర్ ఇక్కడ వచ్చి రూమ్ నెంబర్ ఎంత అంటే నేను చెప్తా ఈ రూమ్లో అని చెప్పని డోర్ తీసి డోర్ ఇట్లా తీయడం తీసే ఉంటుంది. పడంగానే వచ్చి నన్ను భయ్య భయ వాడండి ఏంటి బాయిన తర్వాత నాలుగు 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 ఇంకో దాన్ని తెచ్చుకున్నావు అంటే ఏంది మీకు పిచ్చా ఏమన్నా, నేను ఇంకో దాన్ని తెచ్చుకోవడం ఏంటంటే అది అవుతుంది మరి అంటే
అయితే లైట్ ఏనా? ఫోర్ ఆగురా, లైట్ ఏరా?
తిప్పకు, నేను అటు పోతా, అటు అటు.
ఏ మీకు మైండ్ ఖరాబ్ అయిందా, నేను ఇప్పుడు నేను ఒక్కడే వచ్చినా మీకోసం ఎదురు చూస్తున్నా అని చెప్తా. చూడంగానే ఆ బొమ్మ ఉంటుంది.
అదే మొత్తం
కాదు, బొమ్మ ఉంటది కరెక్టే, కానీ మీలెవరు నాలెవరు అనుకున్నాం, మరి ఆడైపోయింది.
అరే మేము వస్తే ఫస్ట్
ఇంకొక ఆమె ఇక్కడ బండ పెట్టినా కదా నేను,
అప్పుడు అది మర్చిపోతాం, మన ఇద్దరం మర్చిపోయి దాని మీద పడతాం.
దాని మీద పడతారా అట్లా.
ఓకే డన్,
ఉమ్.
దాని తర్వాత ఏయ్ నువ్వే అవుతాయా నువ్వు అను, ఏయ్ నువ్వే అవుతాయా నువ్వు అను, ఏ మీ ఇద్దరికి ముందే తెలిసి ఇక్కడికి వచ్చి యువత యువత అంటారు ఏంది, మీ ఇద్దరు నాలుగు అవర్స్ అనగానే రే
పెళ్ళాలంటే బాగుంటది, లవర్స్ అంటే బాగుండదు.
పగిలిపోయింది నీకు.
రే నీకు ఇద్దరు కావాల్సి వచ్చిందా టప్పని బీకి
ఏ పెళ్ళాలు ఒకదానికి ఒకటి తెలియకుండా పెళ్లి చేసుకున్నట్టు లవర్స్ బాగుండదు.
ఆ తప్పు ఏం చేస్తా?
టప్పని బీకి వెళ్ళిపోండి.
ఎస్ ఎస్
లవర్స్ బాగుండదు, అది ఇజ్జత్ పోయినట్టు ఉండదు. పెళ్ళాలు ఇద్దరు పెళ్ళాలు అన్నట్టు బెస్ట్.
తెలియకుండా
ఉంచుకున్నా అయితే
ఉంచుకునే దానికి అసహ్యంగా ఉండదు.
ఏ ఏం మాట్లాడుతున్నా, ఉంచుకునేది ఉంచుకునేది
సరే
అన్ని ఉంచుకునే పంచాయతీ ముచ్చట్లేదు.
ఇగో
వీడియో వైరల్ అవుతుంది.
వీడియోనే ఇది.
ఏ
YouTube, Insta, Facebook.
ఏంటది ఇవాళ చేసి పెట్టుకున్నావా?
Making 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 Basheer master ఒక కంటెంట్ అని క్రియేట్ చేసేటప్పుడు సందర్భం అని
Making making video, making video.
సరే
అమ్మో
అంతే, కానీ డైలాగ్స్ మాత్రం బాగా వస్తాయి.
వాడు ఎప్పుడు వదలాలి?
మొత్తాన్ని మాత్రం ఉంచుకునేదైతే వదలట్లేదు.
అంతే.
వాడు వదలడు వాడు.
బాగుంటుంది, నో ప్రాబ్లం.
Yeah okay done.
ఇగో పట్టించుకోద్దు, రెడీ చల్లో పోరా.
గట్టిగా
నువ్వు వీడియో నువ్వు మేకింగ్ తీసుకుంటావు
నేనెందుకు నేనెందుకు
వీడియో తీసేది నువ్వే కాబట్టి
ఏంది కాలే ఆగు.
తీసుకుంటా. ఏ ఆగవా, ఇగో బషీర్ అన్న నీకు అర్థం కావట్లేదన్న మా.
ఇది ఆల్రెడీ తీసినా కానీ
ఏ అరే పత్తి వ్యాపారం, నువ్వు నువ్వు ప్యాక్ తీసుకో, ప్యాక్ తీసుకో, ప్యాక్ తీసుకో.
వీడియో నువ్వు బాగా తీస్తావు రా.
ఇప్పుడు మరి ఆ మాత్రం చెయ్యలేదా?
ఏం చేయాలి?
చూడు ఫస్ట్
నువ్వేం చేయొద్దు, జస్ట్ వీడియో చేస్తే చాలు.
ఇగో మాస్టర్ మాస్టర్
ఎర్రమ్మకు మూడు
ఏం చేయలేము కూడా.
ఒకరు లిఫ్ట్ లో వచ్చినట్టు ఒకరు స్టెప్స్ వచ్చినట్టు అక్కడ తీసుకుందాం, అక్కడ
చెప్పండి,
అంతే గుంటి ఫస్ట్
నుంచి ఇక్కడ తీసేస్తాం అయిపోద్ది.
నేను కాన్సెప్ట్ ఏంటే ఇంతే బాగుందన్న.
నేను చెప్తా,
ఒకరు లిఫ్ట్ ఒకరు స్టెప్స్.
నేను వీళ్ళిద్దరు వీళ్ళిద్దరికి హస్బెండ్స్, ఆ హస్బెండ్ అయితే వీళ్ళిద్దరు ఏం చేస్తారంటే ఒకరికి తెలవకుండా ఒకరు లవ్ చేస్తుంటారు అన్నమాట.
హస్బెండ్
నేను ఈమె ఏం చేస్తాను పై కురుకు వస్తా ఉంటుంది, ఈమె పై కురుకు వస్తుంది కింద నుంచి ఒక ఆమె
ఎక్కడా?
ఇక్కడ జస్ట్ ఇక్కడ
లిఫ్ట్లో ఒక ఆమె పైకి ఇక్కడే కానీ లిఫ్ట్ వచ్చిన తర్వాత ఈడు ఇక్కడ కూర్చుంటాడు, కూర్చొని పేపర్ ఏదో ఉంటే
ఓ అంత లెక్క అను తీయాలా?
ఇద్దరు వచ్చి అడుగుతాం అనమాట, ఇదేంటి ఈ బషీర్ మాస్టర్ గురించి ఇది అడుగుతుంది, ఇదేంటి బషీర్ మాస్టర్ గురించి ఇది అడుగుతుంది, ఇద్దరు ఇట్ట చూసుకుందాం.
ఈడంటాడు, ఈడొచ్చాడు, ఏమండి ఇక్కడ బషీర్ మాస్టర్ ఏంటి చూసుకో అనగానే ఎక్కడ బషీర్ మాస్టర్ ఉన్నదంటే దీంట్లో అంటాడు.
వచ్చి డోర్ కొడతాం అనుకుని ఇట్లా
టక్కని తీసుంటే నేను ఇక్కడ ఏం చేస్తానంటే ఒక పక్కన ఒక అమ్మాయి లెక్క మనం పెట్టి పడుకుంటా. వీళ్ళు వస్తారు, వచ్చి ఎమ్మటే ఏయ్ నీకు ఆల్రెడీ ఒక పిల్ల ఉండగా ఇంత ఇంకో దాంతో అది చేస్తుంటా ఇది చేస్తున్నాను కొడదానికి వచ్చేవరకే ఈమె కూడా కొడుతుంది. కొట్టంగానే ఏ ఏంది మీకు పిచ్చి లేచిందా, ఏ నన్ను కొడుతున్నా ఏంటంటే నీకు నేనున్నాగా చాలా అంటావు, నీకు నేనున్నాగా చాలా అంటావు.
బషీర్ మాస్టర్ మాకు అర్థమైంది, బట్ మేము వచ్చేటప్పుడు మనసులో అనుకునేది
మేము ఓన్ చేసుకుంటాము, మేము ఓన్ చేసుకుంటాము.
అంతే, రెడీ వేసుకో, కొట్టబాకండి అమ్మ.
నువ్వు ఇంకో డబ్బింగ్ చెప్పుకో ఎట్లా మేము వచ్చేటప్పుడు
ఏ
ఓకే
కొట్టబాకంటారు కొట్టబాకంటారు.
వీడు ఇంకో నేను నడుచుకుంటూ వస్తున్నా, వీడు ఇంకో నేను ఇంకో దాంతో రూమ్ లో ఉంటాడు, వస్తున్నా వస్తున్నా అనుకుంటూ వస్తా.
ఎస్ సూపర్ అన్న ఫాలోయింగ్.
ఇది కూడా లోపల అనుకుంటా వస్తది. ఆయన ఆడ కూర్చుని ఉన్నప్పుడు బషీర్ బషీర్ రూమ్ ఏదండి అంటే అది అంటాడు. ఇది వచ్చి ఏ బషీర్ బషీర్ ఏంటి ఇదేంటి
అప్- అప్పుడు నేను ఇది- నేను అనుకుంటూ వస్తాను, నాలో ఏం తక్కువైందని నేను ఇంకోని చూసుకున్నాను.
ఆ, ఇది ఒక ఇది ఒకటి ఇట్లా ఇది నువ్వు డబ్బింగ్ తీసుకో.
నేను
ఓకే సాలే కూర.